తిరుపతి జిల్లా నాయుడుపేట బిరదవాడ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సూళ్లూరుపేట ఎమ్మెల్యే విజయశ్రీ మరియు మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు. వీరికి పాఠశాల సిబ్బంది, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. గురుకుల పాఠశాలలో ఉన్న వసతులను, లైబ్రరీ, వంటగది, బాత్రూమ్స్ పరిశీలించి మౌలిక సదుపాయాలు బాగున్నాయని, అదేవిధంగా పిల్లలను చూసుకుంటున్నారని ఆ ప్రిన్సిపల్ను అభినందించారు. అనంతరం వారు పిల్లలను ఉద్దేశించి మాట్లాడారు.
దీనివల్ల మన పేరెంట్స్, టీచర్స్ ఏమైనా సమస్యలు ఉంటే లేదా వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి ఏదైనా సబ్జెక్ట్లో వెనకబడి ఉంటే తెలుసుకోవడానికి, వాళ్ళ పిల్లల స్టేటస్ తెలుసుకోవడానికి ఇది మంచి వేదికగా పెద్ద మెగా పీటీఎంగా అరేంజ్ చేయడం జరిగింది. సో దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని పేరెంట్స్ అందరూ కూడా టీచర్స్తో మాట్లాడి పిల్లలు ఎలా చదువుకుంటున్నారు, దేనిలో అయినా వెనకబడి ఉంటే టీచర్స్కి చెప్పడం, ఏమైనా కంప్లైంట్స్ ఉంటే తెలుసుకోవడం, లేకపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే టీచర్స్ ద్వారా హెచ్ఎం గారికి తెలియజేస్తే ఈ సార్ట్అవుట్ చేసుకోవడానికి ఒక అవకాశం. మన ఎడ్యుకేషనల్ మినిస్టర్ నారా లోకేష్ బాబు గారు ఈ మెగా పీటీఎంని అరేంజ్ చేయడం జరిగింది. దీనివల్ల పేరెంట్స్ ఎక్కువగా టీచర్స్తో కమ్యూనికేట్ అవుతారు. ఇవి పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూల్స్లో జరుగుతుంది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ స్కూల్స్లో కూడా జరగడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలిసిన విషయమే, నారా లోకేష్ బాబు గారు కానీ అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ విద్యకి చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు. సో అందుకే ఈ కమిటీలు ఏర్పాటు చేయడం, చైర్పర్సన్ని వీళ్ళ ద్వారా ఈ స్కూల్స్ డెవలప్మెంట్ కోసం అవకాశం ఇచ్చారు. ఏ ప్రాబ్లమ్స్ ఉంటే తెలుసుకునే వేదికను ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. సో మీ టాలెంట్ కూడా చాలా బాగుంది. ఈ పేపర్లతో బొకేలు చేయడం మీ టాలెంట్ కూడా చాలా బాగుంది. ఇలాగే టాలెంట్ని కూడా ముందుకు తీసుకొస్తూ పిల్లలను మంచిగా చదువుకొని, ఇది బేసు, ప్రతి ఒక్కరు ఎడ్యుకేషన్తో పాటు డిసిప్లిన్ కూడా నేర్చుకొని టీచర్స్కి పెద్దలకి గౌరవం ఇచ్చేలాగా అందరూ ఎదగాలి, మంచి స్థాయికి రావాలని అందరికీ ఆల్ the best తెలియజేస్తూ thank you, ధన్యవాదాలు.
ఒక వినూత్నమైన పథకాన్ని ఈరోజు రాష్ట్రంలో అమలు చేస్తూ ఉన్నాడు. స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక ప్రభుత్వాలు మారాయి. మరి విద్యార్థి తల్లిదండ్రులు నేరుగా తమ పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంది, వాళ్ళకి నాణ్యమైన భోజనాలు అందిస్తున్నారా లేదా, విద్య సక్రమంగా చెప్తున్నారా లేదా, తమ పిల్లలు ఆ స్కూల్లో ఎంతవరకు చదువుకున్నారనే దాన్ని ప్రత్యక్షంగా తెలుసుకునే దానికి ఈరోజు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సమావేశాన్ని ఏర్పాటు చేశారు నారా లోకేష్ బాబు గారు. అతిథులుగా విచ్చేసిన మన అందరి అభిమాన శాసనసభ్యురాలు డాక్టర్ నిల్వ విజయశ్రీ గారికి, మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ప్రిన్సిపాల్ గారికి, సోదరులు విజయభాస్కర్ రెడ్డి గారికి, రోజు ఆ విధంగా కాకుండా ఎవరు ఇష్టపడిన కోర్సులు వాళ్ళు చేరేదానికి, మరి విద్యార్థుల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దేదానికి ఉపాధ్యాయులతో తల్లిదండ్రుల సమావేశాలు ఏర్పాటు చేసి రాష్ట్రంలో మెరుగైన విద్యా వ్యవస్థను తీసుకొచ్చేదానికి నారా లోకేష్ బాబు గారు పనిచేస్తున్నాడు. కాబట్టి మనం అందరం కూడా ఆయనకు సహకరించి రాష్ట్రంలో విద్యా వ్యవస్థని పూర్తిగా సమూలంగా మార్చేదానికి మనం కూడా కంకణబద్దులుగా ఉండాలని చెప్పని కూడా కోరుకుంటూ, మరి ఈరోజు ఇంత ఎండలో కూడా పిల్లలు అదేవిధంగా తల్లిదండ్రులు అందరూ కూడా మరి ఎమ్మెల్యే గారు రాక కోసం ఉండి మీరు అందరూ ఆయన ఆశీర్వదించడానికి చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్. ఈ రాష్ట్రంలో ఎన్ని స్కూళ్ళు ఉన్నాయో అన్ని స్కూళ్ళు, అది జిల్లా పరిషత్ స్కూల్ కాదు, ఎలిమెంటరీ స్కూల్ కాదు, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి గురుకుల నిలయాలు కాదు, అన్నింటిలో కూడా ప్రత్యక్షంగా తల్లిదండ్రులు పాల్గొని పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంది, పిల్లల్ని ఏ విధంగా వాళ్ళు తీర్చిదిద్దుతున్నారు నేరుగా ఉపాధ్యాయులతో మాట్లాడి వారి పిల్లల యొక్క సంక్షేమాన్ని తెలుసుకునే దానికి అవకాశం కల్పించారు నారా లోకేష్ బాబు గారు. ఆయన రాష్ట్రంలో ఏ మంత్రిగా ఏ శాఖగా తీసుకున్నా దానికి వన్నె తెస్తాడు నారా లోకేష్ బాబు గారు. ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కాలనీల్లో ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి సుమారు 24,000 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేయించారు 8,000 కోట్లతో. అదేవిధంగా IT శాఖ మంత్రిగా ఉంటే దేశ దేశాలు తిరిగి మరి ఈ రాష్ట్రంలో పరిశ్రమలు ఏర్పాటు చేసేదానికి తన శక్తి వంచన లేకుండా చేశారు. రేణిగుంటలో ఈరోజు సెల్ ఫ్యాక్టరీ ఉండి సుమారు 5,000 మంది నిరుద్యోగ యువకులు అక్కడ పనిచేస్తున్నారంటే అది నారా లోకేష్ బాబు గారి ముందు చూపు అని చెప్పని కూడా మనం చేస్తా ఉన్నాం. ఆ విధంగా అతనికి ఏ శాఖ కేటాయించినా చంద్రబాబు గారి నాయకత్వంలో ఆయన చాటుకునే పరిస్థితి ప్రతిసారి ఉండేది. ఈరోజు రాష్ట్రంలో విద్యా వ్యవస్థని సమూలంగా దాన్ని తీర్చిదిద్దాలని ఒక కొత్త ఒరవడిని తీసుకొస్తున్నాడు నారా లోకేష్ బాబు గారు. గత ప్రభుత్వాలు విద్యార్థి విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేస్తున్నామని చెప్పని ఆయా టీచర్లకు సరైన తర్ఫీదు లేకుండా, ట్రైనింగ్ లేకుండా బలవంతంగా ఇంగ్లీష్ రుద్దిన దానివల్ల అనేక మంది పిల్లలు డ్రాప్ అవుట్స్ అయిపోయారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.